కళ్ళకు గంతలు కడతారా చింటూ?
కళ్ళకు గంతలు కడతారు
విమానం ఎక్కుతా అంటే. మన సీట్ మనకు ఉంటుందా? దవద ఉరుకుతాను.
ఇప్పుడు నాడు నువ్వు ఏంటిదే
డోర్ తీయచ్చా?
తీయచ్చు, కిటికీ తీసి వాళ్ళకెళ్ళి తలకాయ బయటకు పెట్టి కూడా చూడవచ్చు.
జరుగుతుంది ఇక.
In case of an emergency, floor-path
bye ఎవరో చెప్పాలి.
బాయ్ నువ్వు ఎవరికి చెప్తే
fluorescent strip lights will guide.
ఉన్నాయి కదా విమానాలు, పట్టుకోవచ్చా ఇది?
ఏంటిది? పట్టుకోవచ్చు.
అట్లా వంకర ఎందుకున్నాయి? అట్లా ఎందుకున్నాయి వంకర?
ఆవిడ దూరంగా ఎగిరిపోతుంది ఒకడ.
ఏడా? అబ్బో అవునా, ఏం కదా
ఎందుకేమవుతుంది?
ఇంత పెద్దగా ఉన్నది కదా జాగా, తక్కువ లేవు కదా, బాగా పెద్దగా ఉన్నాయి కదా విమానం.
నిమిషానికి ఒకటి దిగుతుంది, నిమిషానికి ఒకటి ఎగురుతుంది.
ఎగురుతాయా? వేల ఎకరాలు ఉన్నది ఇక్కడ జాగా. అంత పెద్ద విమానంలో పిట్టంతే అవపడతాయి కదా, పిట్టంతే అవపడతాయి.
పైకి పోయినాక పిట్టంతా పడిపోతే ఏమవుతుంది?
భయంగా అవుతుంది.
ఎవరికి భయం? ఎందుకే కార్లు ఎక్కి పోయినట్టే
ఆ రెప్పలు కొట్టుకుంటాయి అట్నా?
రెప్పలు ఇట్లా ఇట్లా కాకి రెప్పలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటే
అదేంటి ప్లాస్టిక్దా ఇనుపదా?
ఇంకా
ఇనుపదానికి ఎట్లా కొట్టుకుంటుంది గాడకు?
ఆడ మా కొట్టుకో మేము పంకలు ఉన్నాయి కదా, రెండు పంకలు తిరుగుతాయి.
అందులోకి వెళ్ళి ఎక్కిపోవన్నా మనం?
ఆ సందులోకి వెళ్ళి ఎక్కిపోవాలి.
మరి అందులో మనుషులను పడతామా?
ఎందుకు కొట్టాం?
పెద్దగానే ఉన్నదా లో? పెద్దగానే ఉన్నదా అది?
పెద్దనే ఉంటుంది.
ఇప్పుడు ఆగో ఏ బాటలు ఉంటాయా చింటూ?
ఒకటి దిగుతుంది, ఒకటి ఎగురుతుంది. పైన పైన బాటలు అంటే దేని బాట దేని బాట ఏం కూడా అదే పోతుంటుంది.
తక్కువ పెద్దగా లేదు, 2-3 బస్సులు అంత ఉన్నాయి.
విమానమా?
చిన్నగా అనిపించినాయి కానీ అబ్బా కష్టమే వాటికి సుత.
ఎందుకు
దిగుడు ఎక్కుడు గంత వజంతో. ఏడ దిగింది అది పోయి?
అట్లా దిగత్తది.
బాట ఉన్నదా కింద? మళ్ళా భూమి మీద దిగిందంటే నడుస్తుందా బండి నడిచినట్టు?
బండి నడిచినట్టు నడుస్తుంది.
అవును.
800 కిలోమీటర్ 400 500 కిలోమీటర్ల స్పీడ్కి వెళ్ళి దిగుతుంది.
ఎయిర్పోర్ట్ వస్తుందని ఇక తెలుసు వాళ్ళకి ఆన్లైన్లో.
ఆన్లైన్లో చూసుకుంటారు.
ఏ స్టేషన్లో అని వస్తుందో తెలుసా? నడుమ స్టేషన్ ఆపుతారు.
స్టేషన్ రైల్వే స్టేషన్ కాదు ఇదేమో,
ఏమంటారు దీన్ని?
ఎయిర్పోర్ట్. ఇక్కడ ఎగిరితే మళ్ళీ ఎక్కడ అవసరం అక్కడనే దిగుతుంది.
ఇక దిగది
ఏడ పడతాడు ఇక బస్సానే.
అంతేనా? ఆడొక్కటి ఇంకా అటు ఉన్నాయా?
నిమిషానికి ఒకటి దిగుతుంది, నిమిషానికి ఒకటి ఎగురుతుంది.
దిగుతా అంటే చూడాలి చింటూ. దేవుడా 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 మంచిగా పోరా. మన ఊరు మొక్కన పోతాయి ఇప్పుడు
ఇప్పుడు మన ఊరు మీదకి వెళ్ళిపోతుంది, చూపించుతా మన ఊరు తెలుస్తుంది, మ్యాప్లో ఏదో చూపిస్తుంది.
తెలుస్తుందా? నిజంగానా?
మన వరి కోసిలో పోయలేదా కూడా తెలుస్తుంది.
ఈ కారపొడి బ్రాండ్ మాదే, ఒక్కసారి వాడి చూడుల్లి, మీరే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెడతారు. కళ్ళకు గంతలు కడతారా చింటూ?
కళ్ళకి గంతలు కడతారు,
విమానం ఎక్కుతా అంటే?
కడతారు, లేకపోతే భయపడతాను, భయపెట్టేళ్ళే కడతారు.
అవునా?
నేను కట్టిపోయాను అంత ఎందుకు?
మరి కొత్తగా కదా, భయపడతా కావచ్చు.
కట్టిపించినాక నువ్వేం చూస్తావు? ఏం చూడవు కదా.
చూడన్నా.
ఇలా ఒక పెద్ద విమానం వచ్చింది.
అవును, ఎగురుతుందా? ఎగురుతుందా ఇక?
ఎగురుతలేదు, దిగింది అది.
ఇప్పుడే దిగిందా? గింతగానే ఉన్నాయండి చింటు బస్సులు లెక్క. బస్ స్టాండ్లో బస్సులు వచ్చినట్టు వస్తానే. అది ఎట్లా పట్టుకోవాలి? భయం అవుతుంది చింటు.
ఏం కాదా?
చెప్పులు ఎట్లా భయపడనా?
ఒక్క అడుగు పెట్టు అంతే, ఒక అడుగు పెట్టు, ఒక్క అడుగు పెట్టు.
భయం అవుతుంది చింటు.
ఎవరికి ఎక్కలే
ఎక్కినా కానీ భయం అయింది, జల్ జల్ అన్నది అప్పుడు.
మళ్ళీ
ఇప్పుడు అనలే, బయట పడ్డది.
ఎందుకు? అది ఎక్కి దిగుతూనే బయట పడ్డట.
దేవుడా నీ వాంఛను, మంచిగా పోయి రావాలి, మంచిగా పోయి రావాలి.
ఏం కావాలి?
మేము మన సీటు మనకు ఉంటుందా? దవద ఉరుకుతాను.
ఎవరు ఫస్ట్ కూకుంటే వాళ్ళకే సీట్, కడమలంతా నిలబడే పోవాలి.
మరి అబ్బో ఎట్లా ఇబ్బంది కదా నన్ను.
పా, ఏం కాదు పా, ఎప్పుడు నాడు నువ్వు ఏంటిదే? Thank you. పా, వెనక పోవాలి మనం.
బస్సు తోలినట్టే ఉంటుంది, కష్టం ఉంటుంది.
ఏంటిది? స్టీరింగ్ steering ఉండదు, ఇట్లా పైకి కిందకి అనేది ఉంటుంది.
Ladies and gentlemen, boarding is now completed. Requesting all ground personnel to leave plane closing door shortly for departure.
గాలి అదే పోతుందా?
Thank you.
అదే పోతుంది.
మరి బాటలు లేవు,
బాట పైన డాంబర్ రోడ్ వేసి
గుట్టల మీదకి వెళ్ళిపోతుంది.
పైకి వెళ్ళిపోతుంది. గుట్టలు దీని దగ్గర దగ్గరనే ఉంటాయి, 500 ఫీట్లు, 1000 ఫీట్లు.
మరి కొండలు, పెద్ద కొండలు ఢీకొంటే ఎట్లా?
విమానం మూడు అన్ని కొండల పైకి వెళ్ళాలి. ఏం కొన
అదే
రోజు పోయేటోళ్ళు కదా.
డోర్ తీయచ్చా?
తీయచ్చు, కిటికీ తీసి వాళ్ళకెళ్ళి తలకాయ బయటకు పెట్టి కూడా చూడవచ్చు.
में उपलब्ध सुरक्षा सूचना कार्ड को ध्यानपूर्वक Your mask is secured properly before assisting others.
వాంతి వస్తేనా?
There are 8 emergency exits on this aircraft.
వాంతత్తే కాదు, ఫ్లైట్కి ఏమన్నా ఫ్లైట్కి ఏమన్నా అయితే అట్లకెళ్ళి గుంజితే గాడు పీల్చుకునేది వస్తాయి లెక్క.
2 doors in the front, 2 doors at the rear, and 4 exits over the wings.
గాడు పీల్చుకుని
They are clearly identified by the exit
వాళ్ళే గుంజుతారు, మనం
మనమే గుంజుకోవాలి.
signs. In case of an emergency, floor path
జరుగుతుంది ఇక. bye ఎవరో చెప్పాలి,
బాయ్ నువ్వు ఎవరికి చెప్తే
fluorescent strip lights will guide you to the nearest exit.
భూమి నుంచి మీదికి పోతానమని.
In some cases, your nearest exit may be behind you.
అలా నీకోసం కింద నిలబడి చూసేటోళ్ళు.
During an evacuation, for your own safety, लाल टॉगल खींचकर विमान से उतरने के तुरंत पहले छू जाने पर जल जाती है।
మనం ఏదన్నా అయ్యి సముద్రంలో పడిపోతే అది అది అన్నట్టు ట్యూబ్ లెక్క మునగకుండా
याद रखें, लाइफ वेस्ट को सिर्फ आपातकालीन स्थिति के दौरान ही इस्तेमाल करें।
మరి మంచి కోటి ఇవ్వలేదు, మంచి కోటి ఇవ్వలేదు.
बिना कैबिन क्रू के निर्देश के इसे खुलाना और छेड़ना
మన సీట్ కింద ఉంటుంది, మన సీట్ కింద ఉంటుంది.
తొడుక్కోవస్తుందా అప్పటిదప్పుడు?
सख्त मना है। धन्यवाद।
తొడుక్కోవాలని చెప్తారు. ఎవడు తొడుక్కుంటాడు?
In the unlikely event of a water evacuation, slip the life vest over your head and secure its straps around your waist.
ఏడున్నది మరి? నాకు ఈ తొడుక్కుంటా,
At the exit, pull the red toggle to inflate your life vest.
తొడుక్కుంటా నాకు.
ఈ ఇప్పుడే చదువుకుంటా.
Should it fail to inflate, blow into the tube.
సముద్రం నుంచే బాగున్నా మనం.
Each life vest has a light, which gets activated when the battery comes in contact with water.
సముద్రమే వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత అంతే. ఇప్పుడే చదువుకుంటా.
మా అక్కకు సంబరం నాన్న తీసుకురావాలి ఇక నువ్వు ఒకసారి.
తీసుకపోయినా సార్. ఏంటిదే?
అద్దాలు చిన్నగా పెట్టిండ్లు, పెద్దగా ఉంటే భయపడతారని పెట్టి ఇట్లా లాక్సుతో పెట్టిండ్లు భయపెట్టేళ్ళకు.
ఎందుకు? ఎండ కొడితే మూసేసుకుందాం.
ఎండ వస్తుంది ఆపుతుందా?
కొట్టదా? కొడుతుంది.
ఎంత పెద్దగా
అంత ప్లాస్టిక్.
ఇంపది కాదు.
ఇంకా
చిన్నప్పుడు వీటిని ఏమనేదంటే విమానాలు అని సుతా అనలేదు, గాలి మోటార్లు అనేది మేము. గాలి మోటార్ వస్తుంది, విమానం వస్తుంది అని ఆ సప్పుడుకు బయటికి ఉరికొచ్చి ఇంట్లోకి వెళ్ళి చూసేది. చూసి ఎంత ఎవరన్నా పోతారో పోయినట్టు నాకు తెలుస్తుందో, విమానంలో పోయినట్టు తెలుస్తుందో, మా చుట్టాలు ఎవరన్నా పోతారో అని అనుకునేది నేను. అటువంటిది విమానం కాడికి తీసుకొచ్చినావు. పోతుంది చిన్న,
మెల్ల.
ఎగురుతుంది అన్న. ఎగిరినప్పుడు భయం అవుతుంది బిడ్డ, కుదురుతుందా?
ఇంకా చూస్తుందా? ఏం కొద్దిగా కొంచెం వెనక పోయినట్టు. ఇప్పుడు రంగుల రత్నం ఎక్కినా,
ఎక్కువ భయపడానా?
జాతరలో ఏమన్నా ఎక్కినా,
ఏడెక్కలే.
అది ఒకటి వెనుక ఎగిరిపోయినాక మాది ఒకదానికి ఒకదానికి టైం ఉంటుంది.
ఆహా. ఫోన్లల్లో చెప్తారా, ఆన్లైన్లో?
ఫోన్లలో ఎప్పుడు వాళ్ళకి సిగ్నల్ వస్తాయి. ఫోన్లు ఆన్ చేసుకొని హలో హలో అని మాట్లాడాలి సిగ్నల్.
నీ టైం వచ్చింది ఇక ఎగురు అంటారా? వస్తుంది. ట్రైన్ వస్తుంది కదా, గ్రీన్ కలర్ పడ్డట్టు. అందుకే వెయిట్ చేస్తాను అప్పటి నుంచి. ఎందుకు తోలుతలేడు? వెయిట్ చేస్తాను.
తోలు కావచ్చు.
మళ్ళీ ఎందుకులే, వేరే టైంకి రమ్మన్నా అయిపో. గింతుంటాయి అనుకున్న రెక్కలు.
పిట్ట రెక్కలు అంటే అది అంత ఉంటే మనం ఎంత ఉండాలి, వాళ్ళు ఎడబట్టాలి.
గింతే రెక్కలు ఉంటాయి కావచ్చు, గింతే అవపడతాయి గిట్లా అనుకున్నా. ఆ ఎర్రచ్చుతో అవపడుతుంది కోసం చిన్న.
అవి దిగుతుంది ఒకటి కానీ నుంచి రెక్క పక్క పండి వస్తుంది చూడు.
ఏది? అప్పు వత్తండ్రు వత్తండ్రు, మంచిగా వస్తాను తండ్రి, మంచిగా లేస్తుంది నా లేస్తుంది.
అంత మబ్బులే ఉన్నాయి.
మబ్బు కింద అయింది, మనం మీద అయినాం.
సరి చేసుడు అంతే ఇక పైకి పైకి ఎగిరినాక ఒక లెక్క ఇట్లా పోతుంది ఇక.
దిగుతుంది కొంచెం, దిగింది ఇప్పుడు.
సమానం అవుతుంది.
పిచ్చి బంగ్లాలు ఉన్నాయి, పిచ్చి ఊళ్ళు ఉన్నాయి. అంత హైదరాబాదేనా?
ఇల్లులు కనబడతారా?
కనబడతాను. అన్నం పడుతుంది అసలు.
అంటే కనపడదు.
వంకర అవుతుంది. అబ్బా, నువ్వు ఎప్పుడు ఎక్కవు సిటీగా?
ఎందుకు?
కింద ఎక్కిండ్రు వందల మంది, కానీ కష్టమే.
ఇల్లులు కనబడతాయి Hyderabad city.
అదంతనా?
Cricket stadium, cricket stadium ఏంటి? మెట్రో ఉప్పల్, అది క్రికెట్ స్టేడియం మురళి వంశన్నలు ఇల్లు కూడా కానీ
అంతేనా?
800 కిలోమీటర్ల స్పీడ్తో పోతుంది.
ఇప్పుడు స్టార్ట్ అయిందా? అంతలో అయిందా? తెలుస్తలేదు.
తెలియదు ఇక పైకి వచ్చాక ఆడ ఇల్లులు కుప్ప కుప్ప కనబడేదంతా కూర అన్నట్టు.
అది కుప్ప ఒక ఊరు అన్నట్టు. ఇట్లా క్రాస్గా ఉన్నది ఒక ఊరు. అక్కడ దూరాన్ని ఉన్నది, అక్కడ దూరాన్ని ఉన్నది, అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది. ఎన్నో ఊర్లు ఉన్నాయి. వాటికి దారులు సుధా అవుపడతాయి సాయగా. ఎండల్లో అయితే మంచిగా అవుపాడు ఇంకా.